Fee reimbursement బకాయిలు పన్నెండు వందల కోట్లు విడుదల చేసిన సందర్భంగా నంద్యాల జిల్లా పాణ్యంలో టీడీపీ నాయకులు, విద్యార్థి సంఘం జేఏసీ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. మాధవీనగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుంచి Amma Hospital Circle వరకు విద్యార్థులు కూటమి నాయకులతో ర్యాలీ చేశారు. అనంతరం మంత్రి లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. మంత్రి లోకేష్ పేద విద్యార్థుల కష్టాలను అర్థం చేసుకుని వారికి అండగా నిలిచారని Gouru Venkata Reddy కొనియాడారు.
మన ప్రియతమ నాయకుడు, యువ నాయకుడైన లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ కింద పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఇది అందరూ కూడా ఎన్నో ఏళ్ళ నుంచి సర్టిఫికేట్లు రాక, కాలేజీలో ఫీజులు పడక చాలా ఇబ్బంది పడుతూ ఈరోజు అన్ని కుటుంబాల్లో కూడా ఆనందం నింపింది. దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు గత ప్రభుత్వంలో కంప్లీట్గా ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థుల మీద కానీ అందరి మీద అయిపోయి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి సర్టిఫికేట్ లేక చాలా కుటుంబాల్లో ఇబ్బందులు జరుగుతున్నాయి. అటువంటిది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రతి కుటుంబంలో కూడా సంతోషకరమైన రోజుగా ఇది కూటమి ప్రభుత్వం వల్ల అందరికీ కూడా ఫీజులు పడడం జరిగింది. సో దీనివల్ల అందరి కుటుంబాల్లో కూడా ఆనందం నింపుకుంటుంది. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మన ప్రియతమ నాయకుడు లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారి, కూటమి నాయకులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకునే రోజు కాబట్టి అందరూ కూడా అన్ని కుటుంబాల్లో ఆనందంగా జరుపుతున్న దానికి తెలుగుదేశం ప్రభుత్వము, కూటమి ప్రభుత్వానికి కూడా ప్రతి ఒక్కరు కూడా కంగ్రాచులేషన్ చెప్పడం జరుగుతుంది. మనందరం కూడా ప్రత్యేకంగా ఈరోజు విద్యార్థులతో సహా కలిసి ఇక్కడ నాయకులందరం కలిసి పాణ్యం నియోజకవర్గంలో ఈరోజు లోకేష్ బాబు గారికి పాలాభిషేకం జరిగింది. ఈ సంతోషంలో ఎన్నో కాలేజీల విద్యార్థులు పాల్గొనడం జరిగింది. వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.